నల్లగొండ జిల్లాలోని నకిరేకల్ పట్టణంలో కొత్తగా మిల్లెట్ చిరుధాన్య హోటల్ను ముగ్గురు స్నేహితులు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ హోటల్ ప్రత్యేకత ఏందంటే రాగులు, కొర్రలు, జొన్నలు, అరికెలు వంటి ఆహార పదార్థాలతో టిఫిన్ తయారు చేస్తున్నారు. ఇవి తినడం వలన బీపీ, షుగర్ లాంటి వ్యాధులు రావని ప్రొపైటర్ ప్రవీణ్ కుమార్ లోకల్ ఎయిటీన్ ఛానల్తో తెలియజేశారు.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను మా ఫ్రెండ్స్ అనిల్, లవన్ మేము ముగ్గురం కలిసి నకిరేకల్లో మిల్లెట్ ఆహార్ అనే చిరుధాన్యాల హోటల్ని స్టార్ట్ చేసినాం. ఈ రోజుల్లో ఎక్కువ శాతం నాణ్యత లేని ఫుడ్ అంటే లైక్ వైట్ రైస్ అట్లా తినడం వల్ల బీపీ, షుగర్లు ఇవి రెగ్యులర్గా ఏజ్డ్ పీపుల్కి వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని లోకల్లో చిరుధాన్యాలతో టిఫిన్ స్టార్ట్ చేద్దామని పోలీస్ స్టేషన్ ఎదురుగా నకిరేకల్లో హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ హోటల్లో రెగ్యులర్గా మేము కొర్ర కొర్రలతోటి, రాగులతోటి, జొన్నలు, అరికెలు, ఊదలు వాటితో టిఫిన్స్ చేస్తున్నాం. మిల్లెట్స్ తోటి టిఫిన్స్ కానీ, టిఫిన్స్ అంటే ఇడ్లీ, దోశ, పొంగల్, మెయిన్గా పొంగల్, రాగి సంకటి, వీటితో పాటు ఉలవచారు మేము కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ కొర్రల టిఫ్ ఈ కొర్రలు, ఊదలు, రాగులతో తినడం, టిఫిన్స్ తినడం వల్ల బీపీ కానీ, షుగర్ కానీ, బ్లడ్ లెవెల్స్, గ్లూకోజ్ లెవెల్స్ ఇవన్నీ కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. మేము టిఫిన్స్ స్టార్ట్ చేయడం జరిగిన కాంచి రెగ్యులర్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్, లోకల్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు రెగ్యులర్గా మా హోటల్కి విజిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు టిఫిన్స్ తిన్న తర్వాతకి మాకు గుడ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు చామల భిక్షంరెడ్డి నోముల. ఇక్కడ మిల్లెట్ హోటల్కి వచ్చాను. ఇక్కడ ప్రతి టిఫిన్ చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఆ తినగానే మా శరీరంలో వెంటనే మార్పు వస్తుంది. శక్తి, ఏదో కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. రేట్లు చాలా చీప్ అండ్ బెస్ట్గా ఉన్నాయి. ఇక్కడ వర్కర్లు, ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది. చాలా మర్యాదగా మంచిగా మాట్లాడుతుంటారు. ఇక్కడ తయారయ్యే అన్ని ఇడ్లీలు, దోశలు, ఇంకేముంది, అన్ని రకాలు చాలా టేస్ట్గా ఉన్నాయి. హోటల్ నకిరేకల్ నేను ఇంతవరకు చూడలేదు. మీల్స్ కూడా చాలా బాగుంటుంది. ఇన్ని హోటళ్ళు తిరిగినా కానీ ఇంతగా రుచిగా నాకు ఇంతవరకు దొరకలేదు. అంతవరకు ఎందుకు, నల్లగొండ, సూర్యాపేట పోయినా కూడా ఇట్లా ఇంత నాకు కనిపించలేదు.